నేను చెప్పిన ఇన్ఫార్మ్ చేసిన. మీ మినిసోటాలో కూడా ఇండియన్ అసోసియేషన్ ఉంది ఒకటి, కాంటాక్ట్ నెంబర్ శ్రీకాంత్ అని ఉంటాడు. నేను మెసేజ్ పెట్టిన, ఇప్పుడు రాత్రి అవుతుంది వాళ్ళకి. నేను ఫోన్ చేసిన అతనికి కాల్ బ్యాక్ చేస్తాడు. ఒకసారి పరిస్థితి ఏందో కనుక్కొని ఇక్కడ గవర్నమెంట్ ఇన్ఫార్మ్ చేస్తాను.
వాడు చదువుకుంటే రేపు ఇంత ఇక్కడ అన్నం కలుగుతుందని అటువంటి ఆలోచన చేసిండ్రు సార్. అది ఏం జరిగిందో పూర్తిస్థాయి విచారణ జరుపుతా అక్కడ ఏం జరిగింది ఏందైతే తెలియదు. వాడు సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు సార్. ఈ కుటుంబ పరంగా పక్కా అక్కడ ఏదో జరిగి ఉంటే దాని పూర్తిస్థాయి విచారణ జరిపి ఆ కుటుంబానికి న్యాయం జరిగే రకంగా ఆ డెడ్ బాడీ వీళ్ళకి అప్పచెప్పే దిశగా మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీరు తప్పకుండా కృషి చేయాలని కోరుతున్నాం సార్.
లేదు సార్, అది ఏం లేదు.
అంతే.
అదే చెప్పిన, చెప్పంగానే ఫస్ట్ డీటెయిల్స్ పంపించిన.
గంతే అయ్యా బాంచన్ నాకు అంతే.
నైట్ నైట్ అయ్యేసరికి ఉన్నారు. ఇప్పుడు కాంటాక్ట్ నెంబర్ ఒకటి నాకు అక్కడ వెంబడి ఇప్పుడు అక్కడ వాళ్ళు మాట్లాడాలంటే
వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు, రూమ్మేట్ ఉంటాడు. నెంబర్ బట్ లిఫ్ట్ చేయట్లేదు అతను.
వాళ్ళని మనం మన డీటెయిల్స్ మన ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కానీ లేకపోతే మన వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడాలనుకున్నా తెలిసిన వాళ్ళు ఉండాలి కదా ఎవరో ఒకరు, ఎవరు ఉన్నారు.